Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చే మేనిఫెస్టోలో డ్వాక్రా రుణమాఫీ 10 లక్షలు అయితే చేస్తున్నట్లయితే తెలుస్తుందండి. అదేవిధంగా విద్యార్థులకి కొన్ని పథకాలు అయితే తీసుకొస్తున్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా కార్మికులు కూడా ఒక పథకాన్ని అయితే తీసుకొస్తున్నట్లయితే తెలుస్తుంది. ఎవరైతే కార్మికులు ఉంటారో ఇప్పుడు మనకి ప్రజెంట్ మేనిఫెస్టోలో అయితే వాళ్ళని అయితే మిస్ చేశారు. కానీ ఈసారి అయితే కార్మికులు కూడా ఒక పథకాన్ని అయితే తెచ్చే యోచనలో ప్రభుత్వం అయితే ఉన్నట్లయితే తెలుస్తుంది. అదేవిధంగా ఎవరైతే వృద్ధులు ఉంటారో ఇచ్చేటువంటి పెన్షన్లు 3000 కాకుండా 1000 రూపాయలు పెంచి 4000 ఇచ్చేటువంటి విధంగా కూడా మేనిఫెస్టోని అయితే రూపొందించినట్లయితే తెలుస్తుందండి. అయితే ఇంకా మహిళలకి, విద్యార్థులకి, కార్మికులకి ఎవరైతే వీరందరికీ కూడా ఈ యొక్క మేనిఫెస్టోలో ఈ పథకాలతో పాటు మరికొన్ని పథకాలు అయితే తీసుకొచ్చే యోచనలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉందండి. సంక్షేమ పథకాలు ఇంకా కొన్ని ఎక్కువ అయితే తీసుకొస్తున్నట్లయితే తెలుస్తుంది ఈ యొక్క మేనిఫెస్టోలో. అయితే ఈ యొక్క మేనిఫెస్టో అనేది ఇంకో 2-3 రోజుల్లో అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రదర్శించనుందండి. ఇందులో మహిళలకి, వృద్ధులకి, అదేవిధంగా కార్మికులకు, విద్యార్థులకి కూడా మంచి చేకూరేలా మరికొన్ని పథకాలు అయితే ఉన్నాయండి. సో దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా అదేవిధంగా మేనిఫెస్టో రాగానే నేనైతే ఒక వీడియో చేసి తెలుపుతానండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, గుర్తు మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.